5 కోట్ల ఆంధ్రుల ఘన కీర్తి ఒక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. ఖైదు పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు, అతడే అతడే మన చంద్రబాబు నాయుడు. సామాజిక వైద్యుడు, అభివృద్ధికి ఆద్యుడు, మన అందరి భవిష్యత్తుకు అవుతానని బాధ్యుడు, మాట ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం.
మనందరి ప్రియతమ నాయకుడు ఎన్టీ రామారావు గారి కల. ఆ రోజు మీరు చూస్తే రాయలసీమకు నీళ్లు లేవు, రాయలసీమ ఎడారిగా మారిపోతుందని అందరూ కూడా చేతులెత్తేసిన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఒక నమ్మకాన్ని కల్పించిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి
నేనన్నా రాయలసీమని రాళ్లసీమ కానీయను, రతనాల సీమ చేస్తానని ఆ రోజే చెప్పాను.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం.
నా పేరు పార్వతి, మాది సాయాపురం గ్రామం. మా ఆయన పేరు బాలును. నాకు నలుగురు పిల్లలు సార్. మా ఆయనకి ఆరోగ్యం బాగాలేదు సార్, కరెంట్ సాగొట్టి.
పిల్లలు ఏం చేస్తారు చెప్పమ్మా?
నలుగురు పిల్లలు సార్. నలుగురు పిల్లలు అయితే ముగ్గురు ఆడపిల్లలు సార్.
ఉన్నారమ్మా?
ఉన్నారు, ఆ ముగ్గురు వాళ్ళే సార్.
ఇటు రమ్మనం.
పిల్లలు చదివేయాలి సార్. మాకైతే పిల్లలు చదువు కావాలి. మాకు ఉండడానికి ఇల్లు లేదు సార్, మాకు ఇల్లు కావాలి.
యా, ఇల్లు కట్టిస్తాను.
మా ఆయనకి ఏమన్నా ఉపాయం కలిగించాలి సార్ మీరు.
ఇప్పుడు నుంచి మీ పిల్లల తర్వాత ఆ పిల్లల్ని మీరు చూసుకోవాలి.
ఇప్పుడు తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా
అది బాధ్యత. మీరు వాళ్ళకందరికీ మార్గదర్శి. ఆ పిల్లల్ని బాగా చదివించాలి. అదే సమయంలో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు మీరు అండగా ఉండాలి.
సార్.
ఇతనికి ఒక ఉద్యోగం కానీ ఏం చేయాలో చేయండి. ఇల్లు కట్టించే బాధ్యత నాది, నేనే కట్టిస్తా.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం.
ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.